నమస్కారం, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి రెండు వేల పద్దెనిమిది Hyundai Creta car యొక్క పూర్తి రివ్యూ అయితే రావడం జరిగింది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, వీడియోని స్కిప్ చేయకుండా చివరి చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు వీడియోని లైక్ చేయండి. సో లేట్ చేయకుండా కార్ లోపల ఎలా ఉందో చూపిస్తారండి. ఇప్పుడు కార్ లోపల ఒకసారి ఎలా ఉందో చూద్దాం రండి. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఇదంతా కూడా కీ సిస్టమ్ అనమాట. చూడండి, కార్కి వచ్చేసి మొత్తం రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఇచ్చినాడు. ఇక్కడ మెయిన్ ఓనర్ కానీ లేకుంటే డ్రైవర్ సీట్కి ఒక ఎయిర్ బ్యాగు, అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ కూడా ఒక ఎయిర్ బ్యాగ్ ఇచ్చినాడు చూడండి. ఇది ప్యాసింజర్ సీట్ కానీ లేదంటే ఓనర్ సీటు. ఇక్కడ మామూలు నార్మల్ మిర్రర్ అయితే ఇచ్చినాడు. ఇవి వచ్చేసి నైట్ టైమ్స్ ఏదన్నా లైటింగ్ కావాలనుకున్నట్టయితే వేసుకోవచ్చు. ఇది వచ్చేసి డోర్ లైట్స్ అనమాట. అంటే డోరు డోర్ తెరిచినప్పుడు ఇట్లా ఆన్ చేసుకుంటే డైరెక్ట్ లైట్లు పడతాయి. మధ్యలో డోర్ పెట్టేస్తే డోర్ క్లోజ్ చేసినప్పుడు లేకపోతే తెరిచినప్పుడు క్లోజ్ చేస్తే లైట్లు ఆఫ్ అయిపోతాయి. చూడండి ఒకసారి, ఒక ఐదు పది సెకండ్ల కల్లా అవి అయితే ఆరిపోతాయి. ఇంకా ఇది వచ్చేసి నార్మల్గా ఎండబడ ఎండబడకుండా ఇది వచ్చేసి వస్తాయి. ఇక్కడ చూడండి ఎయిర్ బ్యాగ్స్ ఇక్కడ ఇచ్చినాడు, మామూలుగా రాసిన అనమాట. ఇక్కడ ప్యాసింజర్ సీట్ దగ్గర ఒక మిర్రర్ అయితే ఇచ్చినాడు. ఇది బయట నుంచి ఎండ పడకుండా మనకైతే కాపాడుతాయి అన్నమాట.
చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి టెంపరేచరు, మరి ఇక్కడ ఎన్ని లీటర్లకి ఎంత కిలోమీటర్లు పోతుంది అనేది చూపిస్తుంది. ఇది వచ్చేసి ఆర్పిఎం, ఇది వచ్చేసి స్పీడోమీటర్ అనమాట. ఇవి వచ్చేసి సిగ్నల్ లైట్స్ అండి, లెఫ్ట్, ఇది వచ్చేసి రైట్. ఇక్కడైతే ఇక్కడ చిన్న ట్యాబ్ అయితే ఇచ్చినాడు. ఇక్కడ మనం ఏదైనా సాంగ్స్ వినడానికి కానీ లేదంటే యాప్స్ యూస్ చేసుకోవచ్చు. చూడండి సాంగ్స్ వస్తాయి, సాంగ్స్ కూడా భలే వస్తున్నాయి చూడండి. ఇది వచ్చేసి ఏసీ అనమాట. ఏసీ ఓన్లీ కార్ ఆన్లో ఉంటేనే వర్క్ అవుతుంది. ఇక్కడ ఏసీకి కూడా మూడు ఇచ్చినాడు బటన్స్. మొత్తం వచ్చేసి నాలుగు, ఫ్యాన్ స్పీడ్ వచ్చేసి ఫోర్ అయితే ఇచ్చినాడు అనమాట.
ఇట్లా పెట్టుకుంటే కాళ్ళకి ముఖానికి, ఇక్కడ వచ్చేసి ఓన్లీ కాళ్ళకి, ఇది వచ్చేసి ఇట్లా సైడ్ నుంచి అట్లా, ఇది వచ్చి ఓన్లీ ఫేస్కి అనమాట. ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి ఏసీ అనేది వర్క్ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ట్వెల్వ్ వోల్ట్స్ ఓల్డ్ ఛార్జర్ అనమాట ఇది. అంటే ఏదన్నా సిగరెట్ అప్పుడు వస్తానే కదా, అలా యూస్ చేసుకోవచ్చు మామూలుగా, లేదంటే డైరెక్ట్ ఛార్జర్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా గేర్స్ వచ్చేసి మొత్తము ఆరు గేర్స్ అయితే ఇచ్చినాడు దీనికి. చూడండి, రివర్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, మొత్తం సిక్స్ గేర్స్ అయితే ఇచ్చినాడు ఈ కార్కి. ఇక్కడ చూసినట్టయితే చూడండి, మిర్రర్ అడ్జస్ట్మెంట్ అనమాట. అంటే బయట ఉందా కదా, ఇక్కడ మిర్రర్ మనకు నచ్చినట్టయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇవి వచ్చేసి ఇక్కడ డ్రైవర్ సీట్ దగ్గర మనకు అన్ని కంట్రోల్స్ అయితే ఉంటాయి. నుంచి మనము అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా బ్యాక్ సైడ్ కూడా మీరు ఇక్కడ నుంచే కంట్రోల్ చేసుకోవచ్చు. మనము పెట్టేసినాం అనుకోండి, ఒకవేళ వెనక నుంచి కూడా వాళ్ళు బటన్స్ నొక్కి పనిచేయవు. మొత్తము ఒకటి రెండు మొత్తం నాలుగైతే ఏసీ హోల్స్ అయితే. స్టీరింగ్ కూడా సింపుల్గా ఉంది, పవర్ స్టీరింగ్.
అయితే ముందర బానెట్ ఓపెన్ చేసేకి ఇది, ఇది వచ్చేసి పెట్రోల్ ఓపెన్ చేసేది, అది డీజిల్ ఉంటుంది కదా, డీజిల్ ఓపెన్ చేసేది.
ఇది
ఇది వచ్చేసి లైటింగ్ అడ్జస్ట్మెంట్, అంటే బయట
పడతాయి కదా అలా ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇవి వచ్చేసి ముందర వైపర్స్ అన్నమాట.
చేసుకోవచ్చు.
ఇవి చూసుకున్నట్టయితే ముందర హెడ్ లైట్స్ అన్నమాట. ఇది ఆఫ్, ఇది ఆన్. ఇట్లా చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకి కూడా వాటర్ బాటిల్ పెట్టుకునేకైతే స్పేస్ ఇచ్చినాడు. ఇక్కడ మనము మిర్రర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి బటన్స్ అయితే ఉన్నాయి. మొత్తం వచ్చేసి ఇది ఫైవ్ సీటర్ అనమాట. చూడండి, ఇక్కడ మొత్తం ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి ముగ్గురు కూర్చోవచ్చు. లోపల చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఏసీ అయితే ఇచ్చినాడు. అంటే మామూలు సెంట్రల్ ఏసీ అంటాం కదా, ఆ విధంగా బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ సైడ్ ప్యాసింజర్స్కి ఇక్కడైతే ఏసీ ఇచ్చినాడు. కొన్ని కార్లకైతే ఇక్కడ వస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వాళ్ళకి లైట్ అవసరం ఉన్నప్పుడు లైట్ ఆన్ చేసుకోవచ్చు, లేదంటే మధ్యలో ఇట్లా పెట్టేస్తే డోర్స్ ఓపెన్ చేసినప్పుడు లైట్స్ అయితే పడతాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి హ్యాండిల్ అయితే రెండు ఇచ్చినాడు చూడండి, ఇటు సైడ్ ఇటు సైడ్. ఇప్పుడు ఒకసారి బ్యాక్ సైడ్ చూద్దాం రండి, డిక్కీ స్పేస్ ఎంత ఇచ్చినాడు.
ఇది వచ్చేసి ఆటోమేటిక్ అనమాట. చూడండి, జస్ట్ ఇట్లా కొంచెం ఓపెన్ చేస్తానే వచ్చేసి ఆటోమేటిక్. చూడండి, జస్ట్ ఇట్లా అనేసి కొంచెం ఓపెన్ చేస్తానే ఆటోమేటిక్ కాదనుకుంటా, స్ప్రింగ్ టైపు. మనం మళ్ళా కొంచెం ఓపెన్ చేస్తే పైకి వెళ్తుంది. సో ఇదంతా కూడా బూట్ స్పేస్ అనమాట. లగేజ్ అయితే చాలా పెట్టుకోవచ్చు మనము. ఇక్కడ జస్ట్ డిక్కీ ఓపెన్ చేస్తానే లైట్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి స్టెప్నీ టైర్ ఇక్కడైతే ఇచ్చినాం చూడండి. స్టెప్నీ టైర్ కూడా కొత్తది, చాలా నీట్గా అయితే ఉంది దీనికి. ఇంకా ఇక్కడ వచ్చేసి టూల్ బాక్స్ అన్నమాట. ఇది దీనికి సంబంధించిన టూల్ బాక్స్. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది యాక్సిలేటరు, ఇది క్లచ్, ఇటు సైడ్ వచ్చేసి బ్రేక్. అట్లా ఒకసారి చూద్దాము. సో ఇది ఎక్సలేటరు, ఇది బ్రేకు, ఇటు సైడ్ వచ్చేసి క్లచ్ ఉన్నట్టుంది. అందుకే ఇది మొత్తం తొక్కితే లాస్ట్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఇవన్నీ మామూలు మీకు తెలిసిందే సీట్ బెల్ట్లు. ఒకసారి ఏసీ చూద్దాం రండి. చూడండి ఏసీ ఇది. సో ఇది ఏసీ అనమాట. ఇది జస్ట్ ఇట్లా ఆన్ చేస్తాను, ఏసీ ఆన్ అయిపోయింది. ఏసీ అయితే మొత్తం కూల్ వేసి ఇప్పుడు మూడు మూడులో పెట్టినాము. బ్యాక్ సైడ్ ఒకసారి ఎలా ఉందో చూద్దాం రండి. Back side A C first time చూద్దాము నేను. ఇది బ్యాక్ సైడ్ ఏసీ, ఇది కూడా మనం అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి ఇది క్లోజ్ చేసుకోవచ్చు, ఇది ఓపెన్ చేసుకోవచ్చు సైడ్కి ఇట్లా. సో బాగుందన్నమాట. వెనక వాళ్ళకి ప్యాసింజర్స్కి చల్లగా ఫాస్ట్గా అయితే కూల్ అయిపోతుంది. ఈ కార్ యొక్క ఇంజన్ చూడండి ఒకసారి. ఇది వచ్చేసి బ్యాటరీ, ఇది ఎయిర్ ఫిల్టరు, ఇదంతా కూడా ఇంజన్, ఇది ఆయిల్ మొత్తం కూడా ఒకసారి వ్యూ చూడండి ఒకసారి ఎట్లుందో. సో ఇదన్నమాట car full view. So friends చూశారు కదా Hyundai Creta two thousand eighteen model full review అనమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మీ సపోర్ట్ కనుక ఇలాగే కొనసాగినట్టయితే ఇలాంటి మరిన్ని కార్ వీడియోస్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. అదేవిధంగా క్యాంపింగ్ వీడియోస్ కూడా తీసుకొస్తాను. సో వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all, bye friends.